అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
సార్, అప్పట్లో పౌర హక్కుల గురించి మాట్లాడే వ్యక్తుల్ని టార్గెట్ చేసి చంపడం అనేది నయీం గ్యాంగ్ పని.
ఎస్.
మరి అదే నయీం గ్యాంగ్ మిమ్మల్ని టార్గెట్ చేయలేదా?
అదే ఆ క్రమంలో ఏమైందంటే, ఇక నా ముందల అంటే ఈ భయంకరమైన హత్య ఒకవైపు, ఇంకొక వైపు అసలు ఏంది ఈ మనుషుల ముందలనే చంపడం ఏంటి అనేది కొంత నేను మళ్ళీ ఇక్కడ ప్రాక్టీస్ చేయలేనేమో, చేస్తే చాలా సీరియస్గానే ఉంటుందేమో అని చెప్పి ఒక గందరగోళం అయితే పడ్డా. కానీ రాజీనామా అయితే చేయలేదు. రాజీనామాకు ప్రయత్నాలు ఫోన్లు వచ్చినాయి, చేయాలి అందరు చేస్తూ నువ్వెందుకు చేయవని అంటే నేను చేయను అని చెప్పి చెప్పేసిన, చేయలేదు కూడా. సో చేయని కారణంగా నేను ఇంకా ఇక్కడ ప్రాక్టీస్ చేయక చేయడం కరెక్ట్ కాదేమో అని మళ్ళీ బొంబాయి బాట పట్టాల్సిందేనా అని కూడా ఆలోచన వచ్చింది. వచ్చినప్పుడు నా మిత్రుడు ఇక ఒక చిన్న లెటరు ద్వారా చాలా అద్భుతమైన పదాలు ఉంటాయి అందులో, అది నన్ను ఆపింది ఇక ఆ నిర్ణయాన్ని. సో అది ఆపడంతో ఇక నేను ఆగిపోయి కొద్దిగా స్లోగా లో ప్రొఫైల్గా, అంటే మరీ అంత కాకుండా కొంత అక్కడ స్లోగా నిలబడిపోయినా.
ఇక్కడ
దాంతో నల్గొండ నల్గొండ కోర్టులోనే కొంత గ్యాప్ ఇచ్చి వన్ మంత్ అట్లా గ్యాప్ ఇచ్చి కొంత కొంత అట్లా స్లోగా ప్రాక్టీస్ మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ ఉద్యమకారుల కేసులు మళ్ళీ మొదలైనవి. మళ్ళీ మొదలవుతున్న క్రమంలో నాకు తెలిసి చర్చల పీరియడ్ అది నాలుగు నల్లదండు ముఠ, అది భయంకరమైన దాడులు.
రెండు వేల నాలుగు అవును, నల్లదండ ముఠ, కొబ్బరా ముఠ,
నేను ఇవన్నీ భయంకరంగా దాడులు చేయడము, ఏదన్నా అవకాశం ఉంటే పోలీసు వాళ్ళ కంటే ముందే వాళ్ళు చేరుకోవడం, చేరుకొని అట్లా చాలా భయంకరంగా చంపడము, మాయం చేయడం ఇదంతా మొదలవుతున్న క్రమంలో ఇక నేను కొంచెం ప్రాక్టీస్లో నిలబడి కొంచెం చేస్తున్న క్రమంలో అప్పుడు ఒకటేంటి అంటే నా గురించి సమాచారం తెలుసుకున్న నయము ఫోన్లు చేయడం మొదలుపెట్టింది.
అవును
ఫోన్లు అంటే నేను మేజిస్ట్రేట్ ఎగ్జామ్ కూడా ప్రిపేర్ అయ్యి రాయాలనే ఆలోచనతోటి అప్లై చేస్తే ఎగ్జామ్ పీరియడ్లోనే వరంగల్లో సెంటర్ పడ్డది. వరంగల్ బయలుదేరుతున్న క్రమంలో ఫోన్ వచ్చింది. ఫస్ట్ అన్నతోటి మొదలవుతుంది ఫోన్ కాల్. అన్నతోటి మొదలయ్యి ఆ తర్వాత అన్న నువ్వు కలవాలని అంటే నేను ఎందుకన్నా కలిసేది అని నేను, లేదు లేదు నువ్వు కలవాలంటే అట్లా రెండు మూడు సార్లు మాట్లాడి కట్ చేసి ఎగ్జామ్కి అయితే అటెండ్ అయినా కానీ ఎగ్జామ్ సరిగ్గా రాయలేదు.
ఆ తర్వాత క్రమంలో ఈ కేసులు చేస్తున్న క్రమంలో ఆయన అజమాలి మర్డర్ కేసులో అపియరెన్స్ కావాల్సి ఉంది, బిల్లి లలిత కేసులో, ముక్క కరుణాకర్ కేసులో అపియర్ కావాల్సి ఉంది. కోర్టులో నేను ఉండడం ఆయనకి ఇష్టం లేదు.
హుహు.
ముఖ్యంగా కోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండడం వల్ల తనకు మరి ఏం అనుమానం వచ్చిందో ఏమో కానీ ఇతను ఉండడం ఇక్కడ డేంజర్ అనేది కన్ఫర్మ్ చేసుకున్నట్టుండు. ఇక నన్ను ఫోన్లల్లో బెదిరించి ఖచ్చితంగా నువ్వు కలవాలనేది ఒకటి. ఈలోపే కావలి యాదగిరి కేసులో ఒక పదిహేను కేసులు, అట్లాగే భారతక్క అరుణ అని డెబ్బై ఐదు కేసులు.
హ్మ్. హుహు.
ఆ డెబ్బై ఐదు కేసులలో నల్గొండ ట్రయల్ కోర్టులే అన్నీ.
హ్మ్.
ఈ కేసులలో ఈయనకు బెయిలు వచ్చింది రెండు మూడు నెలల తర్వాత. ఆమె కేసులు మూడు నెలల తర్వాత నల్గొండకు ట్రయల్కి వచ్చినాయి.
ఓకే.
ఈ క్రమంలో సీరియస్గా బెయిల్ మీద రిలీజ్ కావడం, కావలి యాదగిరి ఇంత తొందరలో బెయిల్ రావడం ఏంటనేది ఎస్పీ గారు పిలిపియడం, మాట్లాడడం, ఇదంతా. ఇదే సమయంలో ఒరిస్సాలో ఒక దాడి జరగడం, ఏది ఆ సముద్రంలో పోతుంటే ముప్పై ఐదు మంది సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్, అది పెద్ద ఇన్స్ ఇన్సిడెంట్ అది.
హ్మ్. అవును. అవును.
ఆ క్రమంలో ఎండ్రికిచ్చల పేరుతోటి ఫోన్లు, ఒరిస్సా ఎండ్రికిచ్చ ఆ పేరు ఆ పేరు పెట్టి నేను కోర్టులోనే బాంబులేసి చంపుతామని యాదగిరికి నాకు ఇక చాలా టెన్షన్ క్రియేట్ అయింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు యాదగిరి అవుట్ రైట్గా బయటకు వచ్చి నాకు నా న్యాయవాదికి ఏది జరిగినా ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వడం అదంతా అప్పుడు జరిగింది. అట్లా డేట్లతో సహా ఆయన నేను ఈరోజు వస్తున్న కోర్టుకు మీ వాళ్ళని రమ్మనండి, మా వాళ్ళు ఎవరు అనేది నేను రమ్మనంటే మా వాళ్ళు ఎవరు అనేది నేను పరిశాన్.
హ్మ్.
ఓ డేట్ కూడా చెప్పి ఈరోజు రమ్మన్నానంటే ఇక నేను మనసులో పెట్టుకొని మళ్ళీ మా బ్రదరు ఉంటారు కాబట్టి ఒక వన్ వీక్ బొంబాయికి వెళ్ళడం ఇది జరిగింది.
ఆహా! <chuckles> అది వీటీలో మీరు ఆల్రెడీ ప్రామిస్ చేశారు కదా!
ఇంకో
వీటీ
చేశాను కానీ చూడడానికి వెళ్ళిన, మా వదినే మా వాళ్ళు ఉంటారు అక్కడ, ఓన్లీ విజిటింగ్ జస్ట్.
ఆహా! ఆహా! అచ్చా! ఆహా! ఓకే.
అప్పటికి పిల్లలు ఉన్నారు ఇద్దరు, నా కూతుర్లు కాబట్టి జస్ట్ అట్లా వన్ వీక్ పోయొద్దామని అట్లా వేసిన అనమాట.
అడ్వకేట్‌గా ఎళ్లారు. అచ్చా! హాలిడే ట్రిప్.
ఈయన ఏదో డేట్ చెప్తుండగా ఈ డేట్కు మరీ అంత నిక్కచ్చిగా ఉండడం ఎందుకు, వన్ వీక్ అట్లా పోయొద్దామని అట్లా టూర్ వెళ్ళినాను.
ఆ! బాంబే ఎళ్లారా?
టూర్ లాగా అనుకోరు దాన్ని, ఆ బొంబాయిలో
బాంబే. ఏ జుహూ బీచ్ అని చూసుకొచ్చారా?
కొంత అట్లా తిరిగి వచ్చినాము.
హ్మ్. అంధేరి.
మళ్ళీ ఆ పాత జ్ఞాపకాలకు వెళ్ళి అడ్డ మీదకి వెళ్ళి ఒకసారి చూసుకొని వచ్చినాను.
ఆ! అంతేనా? జుహూ బీచ్‌కెళ్లారా? జుహూ బీచ్.
ఆ చూపించి చూపించిన చూపించిన ఓ అది చాలా ఇదిగా ఉండే చర్చ్, బొరువల్ నుంచి చర్చ్ ఘాట్ వరకు జూ చేపట్టి అంటారు అక్కడ సంతకృషి దగ్గర, అదే చాలా ఎక్సలెంట్ ప్లేస్.
చూసారా? అంధేరి. చర్చ్ గేట్ అన్నీ తిరిగారా? అవును. హ్మ్. హ్మ్.
అక్కడ పోవడం ఈ వన్ వీక్ అట్లా గడిపి వచ్చేసిన, మళ్ళీ వచ్చేసి మళ్ళీ యథావిధిగా చేస్తూనే ఉన్నా.
ఆ! హ్మ్.
ప్రాక్టీస్ చేస్తున్న క్రమంలో ఒక సీరియస్ ఇన్సిడెంట్ జరుగుతుంది. అది ఒక మ్యాట్రిమోనియల్ కేసు డీల్ చేస్తున్నా. ఆ క్రమంలో తను ఇన్ ఇన్వాల్వ్మెంట్ అయింది. నేనేమో వైఫ్ వైపు ఉన్నా, హస్బెండ్ వైపు వేరే అడ్వకేట్స్ ఉన్నారు.
ఎవరు? ఆహా! నయీం.
కానీ అక్కడ దాకా పోయింది ఇష్యూ, ఆయన దాకా పోయింది అనేది నాకు కూడా తెలియదు.
హుహు.
కానీ నా దగ్గరకు వచ్చిన ఒక మిత్రుడిని ఎత్తుకొని వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
తను ఒక గంటలో మాట్లాడొస్తున్న వ్యక్తి రాకపోయేసరికి నేను కాల్ చేసిన. కాల్ చేసేసరికి అతను కష్టంలో ఉన్నాడు, ఆయన నయం కష్టంలో ఉన్నారు, ఆపరేషన్ చేస్తురు ఇక ఆయన.
ఎవరు? ఆహా!
ఆ టైంలో నేను ఫోన్ చేసిన. చేస్తే ఎవరిదిరా ఈ ఫోన్ అని అంటే దర్శనం నర్స్ అమ్మ పౌరకుల సంఘం ఉంది కదరా, ఆడు నీకెట్లా తెలుసురా అని చెప్పి ఇక టార్చర్ భయంకరంగా.
ఈ ఇప్పుడు మీరు ఆ వ్యక్తి ఎవరండి? మీ విక్టిమ్ వైపు మీరున్నారు. హ్మ్.
భర్త వైపు నుంచి వెళ్ళింది అక్కడ దాకా.
ఆహా!
అంటే ఏదో సెటిల్మెంట్ కానిస్తలేడని రకరకాలుగా.
అయితే భర్తను కొడుతున్నారు ఆ టైంలో?
భర్తను కాదు, మీడియేటర్ ఒక మిత్రుడు వచ్చిండు కాంప్రమైజ్ చేయడానికి, ఆయనను కొడుతున్నారు.
అచ్చా! ఆయన కొడుతున్నాడు.
ఆయన నా దగ్గరకు వచ్చి వన్ అవర్లో పోతా, ఇట్లా సెటిల్మెంట్ ఉంది, ఈ కేసులో సెటిల్మెంట్ చేయడానికి పిలుస్తున్నారు, నేను అమ్మాయి వైపు నుంచి ఉన్నా మాట్లాడడానికి పోతున్నా అని చెప్పి పోయిండు.
ఆయనకి తెలియదు నయీం దగ్గరికని.
ఆ తెలియదు, మీడియేటర్ కూడా అతను అట్లే పిలిచిండు మా మాట్లాడేది ఉందని.
అయ్యో! ఆహా!
తను వెళ్ళేసరికి లిఫ్ట్ చేసిర్రు, ఇంకా రాలేదని నేను కాల్ చేసిన. ఆ కాల్ ఆయన కనెక్ట్ అయింది.
హ్మ్.
ఎవడ్రా వీడు అనేసరికి ఇది వచ్చింది. ఆ తర్వాత పట్టేయాల్సింది ఆయనను తీసుకురావాలని చెప్పి బాగా కొట్టి ఓ దగ్గర వదిలేస్తే తను త్రీ డేస్ తర్వాత నన్ను పిలిపించుకొని సీరియస్గా చెప్తాడు, నిన్ను ఖచ్చితంగా టార్గెట్ ఉంది, పిలిపిస్తాడు, ఏదేమైనా కూడా ఉంటే డేంజర్ జోనే అన్న తర్వాత అప్పటికి నాకు కొద్దిగా సిగ్నల్స్ ఉన్నాయి, ఏదో జరిగేటట్టే ఉంది అనిపించింది.
హ్మ్.
అప్పుడు జెడ్పీ వెనుక ఉండేటోడిని, జిల్లా పరిషత్ వెనుక చిన్న రూమ్లో. అప్పుడు సీరియస్నెస్ ఉందనేది నేను గమనించి చిన్నగా ఒక లాక్ వేసి పిల్లలు తీసుకొని చౌటుప్పల్ మా అత్తగారింటికాడ పెట్టిన.
హ్మ్. హ్మ్.
అత్తగారింటికాడ పెట్టి నేను ఇక మా బామ్మర్దిని చూసుకుని హైదరాబాద్కి వెళ్ళి రఘునాథ్ను మా మా friend high court senior counsel రఘునాథ్ ఆయన దగ్గరికి ఆయన దగ్గరికి వెళ్ళి ఇష్యూ ఇట్లా చెప్తే తను ఏమన్నాడంటే అనంతపురం వెళ్ళు శేషయ్య సార్ సార్ దగ్గరికి.
హ్మ్. ఎవరండి? ఆహా! అవును. తెలుసు. ఆ! హ్మ్.
అప్పుడు శేషయ్య గారు మా ప్రెసిడెంట్.
హుహు.
ఆయన దగ్గరికి వెళ్తే అక్కడ ఒక టూ డేస్ తర్వాత తను ఏం చేసిందంటే మళ్ళీ ఇక్కడ డేంజర్గా ఉంది కదా, నువ్వు ఢిల్లీకి వెళ్ళడం బెటర్ ఏమో అని మళ్ళీ ఢిల్లీ మిత్రునికి కాల్ చేసి మనోడు వస్తుండ అని అంటే ఇక అప్పుడు నేను మళ్ళీ అనంతపూర్ నుంచి కరెక్ట్ ఇమ్లిబన్ బస్ స్టాండ్లో దిగిన నాకు కాల్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమనంటే ఇంటికి పోయిండు ఒక అడ్వకేట్ మిత్రుడు, వాళ్ళ వైపు నుంచి డిఫెండ్ చేసి ఒక జూనియర్ పోయి నరసింహ ఏడున్నావు అని అంటే ఎందుకు చెప్పానంటే ఇంటికి లాక్కుంది కదా అన్నాడు. అవును అని చెప్పిన. ఎందుకు చెప్పు అని అంటే బాయ్ సాబ్ పిలుస్తుండు రమ్మన్నాడు అన్నాడు. ఏం బాయ్ సాబ్ అన్న అంటే నయం బాయ్ అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అని అన్నాడు. ఏమో అబ్బా రమ్మన్నాడు, ఖచ్చితంగా తీసుకురమ్మన్నాడు అని అన్నాడు. అంటే నేను లేనని చెప్పు, ఆల్రెడీ నల్గొండ జిల్లా వదిలిపెట్టి నేను వెళ్ళిపోయిండని చెప్పు, నేను లేనబ్బా. ఏ కాదబ్బా నువ్వు రావాలి ఖచ్చితంగా అని అన్నాడు. నేనైతే ఆల్రెడీ లాకేసి నల్గొండ వదిలిపెట్టే వెళ్ళిపోయినా, లేను కాబట్టి ఇదే చెప్పు అని అంటే ఇక తర్వాత చెప్పిండట.
హ్మ్.
కానీ తను తను కూడా హైదరాబాద్కి వచ్చినప్పుడు దగ్గర కలిసినప్పుడు చెప్పిండు, నువ్వు ఆ రోజు రాకపోవడమే బెటర్ బెటర్ అయింది, వస్తే నేను కూడా నీకు గ్యారంటీ ఇచ్చేటోని కాదని.
హ్మ్.
అట్లా నేను ఢిల్లీకి వెళ్ళి ఒక నెల రోజులు ఉన్నా.
చంద్రబాబు నాయుడు ఓడిపోయి రాజశేఖర రెడ్డి చర్చల సందర్భంలో ఆయన గెలిచిన తర్వాత ఈ చర్చలు ఇదంతా వాతావరణంలో మళ్ళీ నేను హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్లో టీవీ టవర్ దగ్గర ఒక రూమ్ తీసుకొని నల్గొండకు షిఫ్ట్ అయ్యి, నల్గొండ నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయినా హైకోర్టులో ప్రాక్టీస్ చేద్దామని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో టీవీ టీవీ టవర్ పైన ఒక ఇల్లు తీసుకొని ఉన్న క్రమంలో ఇక నాకు హైదరాబాద్ కూడా సెట్ కాలేదని తెలిసింది నాకు. ఎందుకనంటే ఆ సీనియర్ ఆఫీసు లేదు, చిన్నపిల్లలు, మెయింటెనెన్స్ ఇదంతా ఒక ఆఫీస్కి వెళ్ళినా కానీ అంత నాకు ఇన్కమ్ సోర్స్ అనిపించలే.
హ్మ్.
అనిపించకపోయేసరికి నేను ఇక మా రఘుకు చెప్పిన, రఘునాథ్కు, నేను మళ్ళీ సెట్ బ్యాక్ వెళ్ళిపోతా, హైదరాబాద్ నాకు సెట్ అయ్యేటట్లేదు అంటే, హే ఉండవు ఉండబ్బా చూద్దాము అది ఇది అని అన్నాడు. ఇక ఓ రోజు నేను వెళ్ళిపోతున్నా అంటున్న క్రమంలో ఇద్దరం హైకోర్టుకు పోయి రిటర్న్ వస్తుంటే వరవరావు దగ్గరికి పోదాం రా అన్నాడు. అంటే ఎందుకు నేనేం రానా అంటే బలవంతంగా తీసుకెళ్ళిండు. తీసుకెళ్ళిన తర్వాత ఇది పరిస్థితి నరసింహది అని అంటే, సార్ ఏమన్నాడంటే, నేనే వరంగల్ నుంచి పారిపోయి వచ్చినోడిని, నల్గొండ నుంచి నిన్ను హైదరాబాద్కు రా అని అన అర్హత నాకు లేదు, నీ ఇష్టం నరసింహ, పరిస్థితిని అయితే చూసుకో అని అన్నాడు.
హ్మ్.
హేమక్క మాత్రం చెప్పింది పిల్లలు ఉన్నారు జాగ్రత్త అని.
హ్మ్.
సో నాకు హైదరాబాద్ సెట్ కాలేదని అనిపించింది. మళ్ళీ సమానంత తీసుకెళ్ళి నల్గొండకి వెళ్ళి ధైర్యంగా ఏమన్నా కానీ ఇక ఢిల్లీ అయిపోయింది, హైదరాబాద్ అయిపోయింది, ఇక ఉన్నది ఒకటే సోర్స్ నల్గొండ.
హ్మ్. హ్మ్.
నల్గొండ ఏది ఏమన్నా కానీ ఇక నిబ్బరంగా ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టిన. మొదలుపెట్టిన తర్వాత ఈ ప్రాక్టీస్ నడుస్తూనే ఉంది, భారత కేసులు చేస్తున్నాం. ఆ టైంలో మళ్ళీ కాల్స్, ఈ కాల్స్ వస్తే ఇక నేను ఒకటే డిసైడ్ చేసుకున్నా, కట్ చేయడము వదిలేయడం, కట్ చేయడం వదిలేయడం.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇక కోర్టులు బాంబులు వేసి చంపేస్తామని ఇట్లా రకరకాలుగా ఫోన్లు వచ్చినాయి.
హ్మ్.
అయినా కూడా పెద్దగా
ఆయన కేవలం బెదిరింపే కాదండి. అవసరం అనుకుంటే మనిషి కూడా వచ్చి ప లిఫ్టింగ్ చేస్తాడు కదా!
ఖచ్చితంగా ఆయన సిస్టమే అది.
హ్మ్.
తన గురించి చెడుగా మాట్లాడినా, తన టార్గెట్ ఏదైనా పెట్టుకున్నాడంటే లిఫ్ట్ చేయాల్సిందే.
లిఫ్టింగ్ చేస్తాడు. లేదంటే మీ ఫ్రెండ్స్‌లోనే ఎవరో ఒకరిని కోవర్ట్‌గా పెట్టుకొని చేస్తాడు.
ఎస్ ఎస్ సో నాకు నేనేంటంటే నేను ఎవరితో పెద్దగా ఫ్రెండ్షిప్ నేను మెయింటైన్ చేయలేదు. కోర్టు వరకు, కోర్టులో కేసులు
హ్మ్. హ్మ్.
అప్పటికి అజం అలీ అమరత్వం తర్వాత హక్కుల సంఘంగా పనిచేసే పరిస్థితి లేదు, చేయమని కూడా రాష్ట్ర కమిటీ అంత ఒత్తిడి చేసే పరిస్థితి కూడా లేదు.
హ్మ్.
అట్లా అడ్వకేట్గా ఉన్నాను కాబట్టి కోర్టు వరకు ఇంటి వరకే నేను పరిమితమయ్యేటోడిని, ఎక్కువ డిస్కస్ చేసేటోని కాదు. కాబట్టి పెద్దగా నేను నన్ను లిఫ్ట్ చేసే పరిస్థితి రాలే, పరిస్థితి రాలే, రానియలే నేను కూడా.
ఎక్స్‌పోజ్ అవ్వలేదు. రాలేదు. మళ్ళీ ఎప్పుడు ఎదురయ్యాడు మీకు? మళ్ళీ ఎప్పుడు ఎదురయ్యాడు?
మళ్ళీ ఎదురేం కాలే. ఇక ఇక అట్లా నేను చాలా జాగ్రత్తగా వండుకుంటూనే ప్రాక్టీస్ చేసుకుంటున్న క్రమంలోనే భారతక్క కేసులు డెబ్బై ఐదు కేసులు ఆమె ఆమె కేసులు చేసిన తర్వాత ఇంకా అప్పటికి ఫోన్లు రెండు మూడు వచ్చినాయి, కానీ అప్పటికి నన్ను ఫోన్లు చేసే పరిస్థితికి దాటిపోయింది ఆయనది.
హ్మ్.
అప్పటికే ఆయన పెద్ద పెద్ద సెటిల్మెంట్లు ఆల్రెడీ రాష్ట్ర గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వంలోనే పెద్ద ఒక డామినేటెడ్గా తయారై పెద్ద పెద్ద బెదిరింపులు వస్తున్నాయి అనేది అప్పుడున్న వార్తలు అవి.
హుహు. అవును. హ్మ్.
ఇక నా నాకు ఫోన్లు చేసే తీరిక ఆయనకు లేకపోవచ్చు అనేది ఒకటి చిన్న చిన్నగా అయిపోయింది అప్పటికే.
లేదు. ఆయన దృష్టిలో మీరు ఇంక చిన్నదే. <laughs> ఆ!
అది దాటిపోయింది అనేది నాకు అర్థమైపోయింది.
ఆ!
తన టార్గెట్ నుంచి దాటిపోయిన అనేది నాకు అర్థమైపోయి నేను సీరియస్గా ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేసిన.
హ్మ్.
కాబట్టి ఆయన మరణ వార్త విన్నప్పుడు కూడా నేను నమ్మలే.
హుహు.
ఆయన చనిపోయి చనిపోయిన తర్వాత ఆ టీవీలో బాగా వస్తుంది, నేను పై కోట్ల తిరుగుతున్నా, నా మా అడ్వకేట్స్ అంతా చెప్తున్నారు, అరే అయిపోయిండు ఏ చేసిరు అది అంటే అంత ఈజీ కాదులేవా అని నేను కూడా దాటేసుకుంటూ పోతున్నా.
హ్మ్.
ఎందుకంటే తనకు సైన్యం కదా, కోర్టుకు వస్తే మొత్తం కోర్టు అంతా వాళ్ళ సైన్యమే ఉంటుంది.
అవును. అవును. నేను చూసాను.
వీలైతే ఆ వెహికల్స్ని కూడా తీసి అవతలేస్తారు.
చూసా. నాంపల్లి కోర్ట్‌లో చూసా.
నల్గొండ కోర్టుకు వస్తే కూడా అట్లా.
హుహు.
అయితే ఒక దగ్గర ఎదురుపడ్డాం, ఎదురెదురు పోయినాం, కానీ నన్ను చూస్తే నన్ను గుర్తుపట్టే పరిస్థితి లేదు, తనను నేను గుర్తుపట్టేది.
ఆ! గుర్తుపట్టలేదు. ఎక్కడ నల్గొండలోనా?
నల్గొండలేని కోర్టులో ఎదురెదురు ఇట్లా వెళ్ళిపోయినా, నాకు దూరంకి వెళ్ళి చూడలే, దగ్గరకు వచ్చినా చూసిన క్యాబ్ పెట్టుకునేటోడు, జుంపాలు, భయంకరమైన అవతారం.
హుహు. ఆ! కూలింగ్ గ్లాసు. ఆ!
సో అట్లా అప్పటికే నా టార్గెట్లోకి లేనని అనిపించింది. తను ఇక వేరే వేరే అట్లా వెళ్ళిపోయింది కాబట్టి నా ప్రాక్టీస్లో నేను చాలా సీరియస్గా దృష్టి పెట్టి ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టిన. ఈ వార్త కూడా నేను నమ్మలేదు కాబట్టి మళ్ళీ అరే నేను చెప్తే నమ్ముతలేవు, నువ్వు టీవీలోనే పోయి చూడు అని అంటే మళ్ళీ బార్ రూమ్లోకి వెళ్ళి టీవీ దగ్గర కూర్చొని చూస్తే తను white pant T shirt shaving చేసుకొని ఉన్నాడు, ఏకే ఫార్టీ సెవెన్ పక్కకు ఉన్నది.
నమ్మలేదు. <chuckles>
అప్పుడు చూసి గుర్తుపట్టిన.
ఇప్పుడు సంతోషపడ్డారా? అయ్యో పాపం!
సంతోషం ఎందుకు ఉంటుంది? ఇప్పుడు ఒక వ్యక్తి మరణించడంతో సంతోషం ఎందుకు వస్తుంది?
కానీ ఒక సామాన్యుడు ఇక్కడ భువనగిరిలో పుట్టిన వ్యక్తి ఈ స్థాయికి రావడానికి ఆ వ్యవస్థ అలా కల్పించిందంటారా?
అది పెద్ద చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది దాని వెనుక. ఏంటనంటే వాళ్ళ సిస్టర్ ఇష్యూ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉన్నది అనేది ఒక వార్త.
హ్మ్.
ఆ తర్వాత అప్పటికి పోలీసు వాళ్ళు ఇతన్ని సరెండర్ చేసుకొని ఆ తర్వాత ఇన్ఫార్మర్గా మార్చుకున్న తర్వాత తను ఉద్యమంలో కూడా అంతే అగ్రెసివ్గా ఉన్నాడు అనేది వార్తలు, మనం వార్తలు చదివిన ఇష్యూస్ చూస్తే బయటకు వచ్చిన తర్వాత కూడా అదే నేచర్గా తను తయారయ్యాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అన్ని యాంగిల్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే పోలీసు వ్యవస్థ తనను అట్లా తయారు చేయడము, అప్పుడు ఉద్యమాన్ని అణచాలనంటే ముఖ్యంగా పౌరహక్కుల సంఘంలో పనిచేయొద్దు అని అంటే తనను ద్వారా బెదిరింపులు ఇవన్నీ కూడా ఒక కారణంగా.
హ్మ్. సార్ నెల్లూరులో ప్రసాద్ గారి హత్య కూడా ఈయనే కదా?
అవును, ఈయనే అనేది కాదు కానీ అప్పుడు టైగర్స్ పేర్స్ తోటి అప్పుడు వచ్చినాయి, రెడ్ టైగర్స్ అని.
కానీ ఆ కేసులో ఇప్పటికీ ఆయన ఉన్నాడు కదండీ! గిద్దలూరు. హ్మ్. ఆ! కాదు. ఆ కేస్ రెడ్ టైగర్ అని. ఆ కేసులో గిద్దలూరు దీంట్లో ఆయన, ఆయన తర్వాత ఇంకా ఇంకో అనుచరుడు ఒక ఆయన ఉంటాడు.
అవును. చాలా చాలా ఉన్నాయి.
హ్మ్.
మనకు నల్గొండ జిల్లా, తను భువనగిరి ఏరియా కాబట్టి, నేను నల్గొండ జిల్లాలో ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టినాను కాబట్టి ఈ గందరగోళం చాలా ఒకానొక టైంలో పౌరహక్కుల సంఘం కూడా నరసింహకి ఏమవుతుందో, ఏ క్షణంలో ఏమవుతుందో అనేది కూడా ఒక టాక్ జరిగింది.